విరాట్ ఇంట్లో జరిగేవన్నీ కూడా అలా గమనిస్తూ ఉండటం వల్ల తనకి చంద్రకళ మీద కోపం అయితే పోతుంది. చంద్రకళకి నేనే అన్యాయం చేశాను, తన ప్రమేయం లేకుండా బలవంతంగా తన మెళ్ళో తాళి కట్టాను. ఇప్పుడేమో తనతో నేను ఇంత దారుణంగా ప్రవర్తించడం భావ్యం కాదు. ఎంతైనా తను అందరినీ వదిలేసుకొని నా కోసం వచ్చింది, తనంటే నాకు ప్రాణం. అలాంటిది నేను తనని అపార్థం చేసుకోవడంలో అర్థం లేదు. ఇప్పటికే తను చాలా కష్టాలు పడింది పుట్టింట్లో. ఇప్పుడు ఒక ప్రేమికుడిగా నేను కూడా తనని అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటే వాళ్ళ పెదనాన్నకి ఆ విక్రమ్ గడికి నాకు మధ్య తేడా ఏముంటుంది? అందుకనే ఇక నుంచి ఏవి ఎలా ఉన్నా చంద్రకళని నేను బాధ పెట్టకూడదు. చంద్రకళని నేను ప్రాణంగానే చూసుకోవాలి. భర్తగా తనకి కష్టం వచ్చినప్పుడు అండగా నేను నిలబడాలి అని నిశ్చయించుకుంటాడు. అయినా నాన్నగారు కోమాలో వెళ్ళడానికి కారణం ఆ వరదరాజులు, అంతేకాని చంద్రకళ దానికి కారకురాలు కాదు. అయినా కూడా చంద్రకళకి కూడా వరదరాజులు ద్రోహం చేశాడు. అలాంటప్పుడు వరదరాజుల కారణంగా చంద్రకళని నేను దూరం పెట్టడం భావ్యం కాదు అని అనుకుంటాడు. ఇక అనుకొని ఓ పేపర్ తీసుకొని, Chandrakala, I love you Chandrakala, నిజంగా నన్ను క్షమించు, నీ విషయంలో నేను చాలా తప్పు చేశాను అని రాస్తాడు. ఇంతలోపు చంద్రకళ రూమ్లోకి రాగానే ఆ లెటర్ మడత పెట్టేసి బాగా ఉండలాగా చుట్టేస్తాడు. చూసేసిందా ఏంటి? అదేంటి చంద్ర మీద నాకు ఎంత ప్రేమున్నా I love you అని మాత్రం చెప్పేంత ధైర్యం నాకెందుకు కలగట్లేదు? అమ్మో, ఇప్పుడు ఈ లెటర్ కానీ చూసిందంటే ఇంకేమైనా ఉందా అని చెప్పేసి నన్ను ఒక ఆట ఆడుకుంటుంది. కాబట్టి ఇది నేను డస్ట్బిన్లో పడేయాలి అని చెప్పేసి మెల్లగా డస్ట్బిన్లో పడేస్తాడు. ఏంటండి ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా అని అంటే, ఏంటి అండి గిండి అంటున్నావు, నువ్వు నాకేం మాట ఇచ్చావో ఓసారి గుర్తు తెచ్చుకో అని అంటాడు. నేనేం మాట ఇచ్చాను అని అనగానే, మనిద్దరికీ పెళ్లి జరిగిన తర్వాత నన్ను బావా అని పిలుస్తావా పిలుస్తాను అని అన్నావా లేదా అని అంటే, ఆ అన్నాను అని అంటుంది. మరి ఏవండి అంటున్నావేంటి? బావా అని పిలు, అలా పిలుస్తుంటేనే ప్రాణం లేచెచ్చినట్టు ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది అని అనగానే, కానీ నేను నిన్ను అలా పిలిస్తే నీకు నచ్చదు కదా బావా అని అంటుంది. అంతలోనే విరాట్కి ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ రావడంతో, సరే సరేలే తర్వాత మాట్లాడుకుందాం, నేనైతే ఆఫీస్కి వెళ్తున్నాను బాయ్ అని చెప్పేసి వెళ్తాడు. ఏంటి బావలో ఎంత మార్పు వచ్చింది, బావా నన్ను అర్థం చేసుకుంటున్నాడా ఏంటి? నిజంగా నన్ను అర్థం చేసుకుంటే అంతకంటే నాకు ఈ జన్మలో కావాల్సింది ఇంకేముంది అని మురిసిపోతుంది. ఇంకా తర్వాత సుభద్ర చంద్రకళకి ఫోన్ చేయడంతో సుభద్రతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మాటలన్నీ శాలిని, కామాక్షి వాళ్ళిద్దరూ వింటారు. అమ్మో, తల్లి కూతుళ్ళు ఒక్కటయ్యారన్నమాట, ఇక్కడ అంతా బాగానే ఉందని పూసగుచ్చినట్టు తల్లికి చెప్తుంది. తల్లి కూతుళ్ళు సీక్రెట్గా గుళ్ళో కలుసుకుంటారంట, మనం ఆ చిత్రాన్ని చిత్రీకరించాలి అని అంటుంది. ఎవరికి చిత్రీకరించాలి అని అంటే ఇంకెవరికి, ఇంటికొచ్చింది కదా అతిథి కాని అతిథి శ్యామల పిన్ని. శ్యామల పిన్నే చంద్రకళకి సగం అండదండ. ఆ అండదండే లేకుండా మనం చేస్తే చంద్రకళని ఇంట్లో నుంచి తేలిగ్గా సాగనంపచ్చు. మన చేతికి మట్టి అంటకుండా ఆ శ్యామలనే మెడపట్టి బయటకు గెంటేసే ప్లాన్ చేస్తున్నాము అని అంటుంది. అర్థమైంది అర్థమైంది శాలిని. ఇప్పుడు చంద్రకళ వాళ్ళమ్మ గుడి దగ్గర కలుసుకుంటారు కాబట్టే మనం శ్యామలని తీసుకువెళ్ళి అక్కడ చూపిస్తే అంతా అక్కడ అర్థమైపోతుంది. ఇంకా చంద్రకళని ఇంట్లో నుంచి గెంటేస్తుంది, ఇంకేముంది అని అంటుంది. సరే సరే ముందు వెళ్దాం పద అని చెప్పి శ్యామల దగ్గరికి వెళ్ళి, పిన్ని నేను ఓ మొక్కు మొక్కుకున్నాను, గుడికి వెళ్దాం వస్తారా అని అంటే, మీరు మొక్కుకుంటే నేనెందుకు రావాలి అని అంటుంది. అంటే పిన్ని మీరు పక్కనుంటే పూజలు అవి బాగా చేయిస్తారు కదా, నాకేమో సరిగ్గా తెలీదు, మా మమ్మీ ఏమో నాకు సరిగ్గా నేర్పించలేదు, మీరైతే చాలా బాగా జరిపిస్తారు, మొన్న చంద్రకళ చేత చక్కగా బోనం ఇప్పించారు కదా, అందుకే అడుగుతున్నాను, మీకు ఇబ్బందిగా ఉంటే వద్దులేండి అని అంటే, సరేలే నోరు తెరిచి గుడికి రమ్మని పిలిచినప్పుడు రానని చెప్పడం భావ్యం కాదు అని చెప్పి, సరే వస్తాను, చంద్రకళ కూడా వస్తుందేమో అడుగుతాను అని చెప్పి, అమ్మ చంద్ర గుడికి వెళ్దాం అనుకుంటున్నాము, నువ్వు కూడా వస్తావా అని అంటే, అమ్మతో మాట్లాడాలి కదా, ఇప్పుడు నేను వీళ్ళతో వెళ్ళటం కుదరదు అని చెప్పి, పిన్నిగారు నేను వేరే పని మీద బయటికి వెళ్తున్నాను, మీతో నేను రాలేను అని అంటుంది చంద్రకళ. సరే అయితే మేము వెళ్తాంలే అని గుడికి వెళ్తారు. ఇక అంతకంటే ఏ గుడి అన్న వివరం చంద్రకళ తెలుసుకోదు. శ్యామల వాళ్ళు ఇప్పుడు మేం కలుసుకుని గుడికి వస్తున్నారు అన్న విషయం చంద్రకళకి తెలుసుకోదు. ఇక పొరపాటుగా చంద్రకళ గుడికి వెళ్తుంది. గుడిలో వాళ్ళమ్మ సుభద్ర చంద్రకళని చూసి అమ్మా చంద్ర అంటూ ఆప్యాయంగా కౌగిలించుకుంటుంది. ఇక తల్లిని చూసి తను కూడా చాలా సంతోషంగా ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి అని అంటుంది. అందరూ బాగున్నారా అని అంటుంది. అందరూ బాగున్నారమ్మా, మీ నువ్వెలా ఉన్నావు, మీ మావయ్య గారు ఎలా ఉన్నారు, మీ అత్తయ్య గారికి నీ మీద కోపం తగ్గిందా అని యోగక్షేమాలు అవన్నీ అడుగుతూ ఉంటుంది సుభద్ర. అందరూ బాగానే ఉన్నారు, కానీ అత్తయ్యకే ఇంకా నా మీద కోపం తగ్గలేదు అని అంటే, చూడమ్మా చంద్ర, మీ అత్తయ్యకి నీ మీద కోపం కాదు, మీ మావయ్య గారు కోమాలో ఉన్నారన్న బాధ, ఆ బాధ నీకు కోపంలా కనిపిస్తుంది కానీ నిజానికి నీ మీద కోపం కాదు. తన భర్త గురించి ఆరాటం, ఆవేదన, బాధ అమ్మ అవి. నిజానికి ఏ ఆడదానికైనా భర్త అలా మంచం మీద ఓ చనిపోయిన శవంలాగా ఉంటే ఎవరికైనా ఎంత బాధగా ఉంటుంది. మీ అత్తయ్య గారు ఆ బాధని అనుభవిస్తున్నారు. కానీ ఆయన ఏదో ఒకరోజు కోలుకుంటే ఆవిడ అలా ఉండరు. ఆవిడ నిన్ను ప్రేమగా చూసుకుంటారు. ఆ రోజు వస్తుందన్న నమ్మకం నాకుంది. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఒక్కోసారి పరిస్థితులు అగ్ని పరీక్షలు పెడతాయి. ఆ టైంలోని తట్టుకొని నిలబడాలి. కష్టకాలంగా అనిపిస్తుంది, కానీ నీ గుండె ధైర్యం మాత్రం చెదిరిపోనివ్వకమ్మా అని చాలా చెప్తుంది. అలాగేనమ్మా అని అంటుంది. ఇక అదే సమయానికి శాలిని వాళ్ళందరూ కూడా వస్తారు. ఏంటి పిన్నిగారు, ఇందాక చంద్రకళ మీరు అడిగితే గుడికి రానని చెప్పింది, కానీ ఇప్పుడు చూసారా అని అంటే, అవును ఈ పిల్లేంటి ఇక్కడికి వచ్చింది, బయట పని మీద వెళ్తానంది కదా అని చెప్పి చంద్ర అమ్మ చంద్ర అని పిలవబోతూ ఒక్కసారి ఆగిపోతుంది. సుభద్రని చూసి, ఎక్కడో చూశాను. ఎక్కడో చూడటం ఏంటి, ఆవిడ మా వదినకి వదినవుతుంది కదా, వరదరాజుల తమ్ముడు భార్య, భర్తని పోగొట్టుకుంది. ఆవిడ చాలా బాధలు పడింది. ఆవిడ వరదరాజులు సొంత తమ్ముడు భార్య అని గుర్తు తెచ్చుకుంటుంది. అంతలోనే అమ్మా అని చంద్రకళ అనడంతో ఆ పిలుపు విని షాక్ అయిపోతుంది. అంటే వరదరాజు తమ్ముడు కూతురు చంద్రకళ అన్నమాట అని కోపంతో ఉంటుంది. ఇంతలోపు శాలిని, ఏంటి పిన్నిగారు ఆశ్చర్యపోతున్నారా? ఆ చంద్ర మిమ్మల్ని ఎంత మోసం చేసిందో కళ్ళారా చూస్తున్నారా? మన కుటుంబానికి ఎవరైతే శత్రువో ఆ శత్రువు రక్తం పంచుకు పుట్టిన ఆ చంద్రకళని మీరు ఎంతో సపోర్ట్ చేస్తారు. చంద్రకళ మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని బకరా చేసి తన చుట్టూ మిమ్మల్ని తిప్పించుకుంది. ఇప్పుడేమంటారు? మామయ్య గారు కోమాలో ఉండటానికి ఆ కుటుంబం కారకులు. ఇప్పుడు చెప్పండి, చంద్రకళ మన ఇంటి మనిషా శత్రువు ఇంటి మనిషా అని అనగానే, చెప్తా, ఇది గుడి కాబట్టే వదిలేస్తున్నా, ఇంటికొస్తుంది కదా అప్పుడు చెప్తా అని అంటే, ఏం చెప్తారు పిన్నిగారు అని అంటుంది. ఏం చెప్తానో కళ్ళారా చూస్తావు కదా అని అంటుంది. ఇక అందరూ ఇంటికి వచ్చేసిన తర్వాత శ్యామలని చూసి జగదీశ్వరి, ఏం జరిగింది శ్యామల, ఏంటి అలా ఉన్నావు అని అంటే, అది జగదీశ్వరి, నువ్వు నాకు అంతకుముందే చంద్ర గురించి అంతా చెప్పావు, వరదరాజులు తమ్ముడు కూతురు అని కూడా చెప్పావు, ఏ పరిస్థితుల్లో విరాట్ తన మెళ్ళో తాళి కట్టాడో కూడా చెప్పావు. చంద్ర వా వరదరాజులు రక్తం సంబంధికురాలైనా తనకి చంద్రకి చాలా తేడా ఉంది అని నువ్వు చెప్పావు. వాళ్ళు చేసిన తప్పుకి చంద్రని బలిపశువును చేయాలని చూస్తున్నారు అని కూడా నాకు చెప్పావు. నిజానికి చంద్రకళ జగదీశ్వరి జగదీశ్వరి నీ అన్న కూతురే అయినా కూడా అచ్చుగుద్దినట్టు నీ పోలికలే. సహనం, సంస్కారం, కుటుంబం అంటే ఎంతో ఆప్యాయత ఇవన్నీ కూడా తనలో ఉన్నాయి. అంత మంచి మనిషిని తన చుట్టూ ఉన్న మూర్ఖుల వల్ల తనని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. మట్టిలో మాణిక్యం అన్నట్టు రాక్షసుల మధ్యలో మంచివాళ్ళు కూడా ఉంటారు. మనం వాళ్ళ వెనుక ఉన్న వాళ్ళ కోసం ఆలోచించకూడదు. ఆ మనిషి ఎటువంటిదా అన్నదే మాటలు చూసుకోవాలి అని నువ్వు చెప్పావు కదా అని అంటే, ఆ అవును, నీ దగ్గర నేను ఎప్పుడు ఏది దాచను. నువ్వు నాకు నీకు నాకు రక్త సంబంధం లేకపోయినా అంతకంటే ఎక్కువ శ్యామల, నీ దగ్గర నేను ఏది దాచలేను. అందుకనే చంద్రకళ గురించి నువ్వు ఇంటికొచ్చిన ఆ రెండో రోజే అంతా కూడా నేను నీకు చెప్పాను. నేను నీకు చెప్పిన విషయం నువ్వు ఎవ్వరికీ చెప్పలేదు. నీకు తెలుసు అన్నట్టు కూడా వాళ్ళెవ్వరికీ అనుమానం రాకుండానే చూసుకున్నావు అని అంటే, అవును జగదీశ్వరి, నేను అలా ఉన్నాను కాబట్టే ఎవరు ఏంటి అన్నది నాకు తెలిసింది. నువ్వు చెప్పిన తర్వాత చంద్రకళ మీద ఓ కన్నేసి ఉంచాను. అన్నయ్య ఇలా కోమాలోకి వెళ్ళడానికి కారణం చంద్రకళ కూడా అయి ఉంటుందా? ఎంతైనా వాళ్ళ కుటుంబం కదా, వాళ్ళ పెదనాన్న వరదరాజులకి సాయం చేసిందా అని నేను చాలా రకాలుగా తనని గమనించాను. కానీ అస్సలు కొంచెం కూడా వాళ్ళకి తనకి పోలిక లేదు. మన కుటుంబానికి చంద్రకళ సాయం చేస్తుందే కానీ అపకారం తలపెట్టదు. పైగా అన్నయ్య అంటే తనకి ప్రాణం. అన్నయ్యకి మందులు వేయడం, అలాగే తనని తండ్రిలాగా చంటి బిడ్డలాగా చూసుకోవడం నా కళ్ళారా నేను చూశాను. మామయ్య అన్నయ్యని చూసినప్పుడల్లా చంద్రకళ కళ్ళల్లో కన్నీటిని నేను చూస్తున్నాను. ఆ కన్నీటితో ఆ కన్నీటిలో నేను ఎంతో తనకి ఉన్న ప్రేమని చూశాను. అంత తెలిసినా కూడా ఈ శాలిని కామాక్షి వాళ్ళ చెప్పుడు మాటలు విని చంద్రకళని ఎందుకు గెంటేస్తానో అని అంటే, ఏం జరిగింది ఏం జరిగింది శ్యామల, గుడిలో చంద్రకళ వా వరదరాజులు వాళ్ళు కనిపించారా అని అంటుంది. అప్పుడు శ్యామల చెబుతుంది, చంద్రకళ వాళ్ళమ్మ సుభద్ర గుడిలో కలుసుకున్నారు. వాళ్ళు మాట్లాడుకుంటుంటే శాలిని నీ చిన్న కోడలు కామాక్షి ఇద్దరూ నాకు చూపించి చంద్రకళ నిన్ను మోసం చేసింది, వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది, ఆ వరదరాజులు తమ్ముడు కూతురే. ఇప్పుడు చెప్పండి, తను శత్రువు కదా, మన ఇంట్లో ఉండకూడదు, ఇప్పుడు మీరేం చేస్తారు అని నన్ను అడిగారు. అప్పుడు నేను ఇంటికొచ్చాక చెప్తానని చెప్పాను అని అనగానే, అవునా అలా జరిగిందా అని అంటుంది. ఇప్పుడు వాళ్ళకి నేను ఇస్తాను చాలా పెద్ద ట్విస్ట్ అని అనుకుంటుంది శ్యామల.
ఇంతలోపు చంద్రకళ ఇంటికి వస్తుంది. చంద్రకళను చూసి సీరియస్గా ఉన్నట్టు నటిస్తుంది శ్యామల. ఇక ఆ టైంలో శాలిని వాళ్ళు, పిన్ని గారు చూసారా ఎలా వస్తుందో, ఏమి ఎరగనట్టు వస్తుంది. వాళ్ళమ్మతో సీక్రెట్గా గుళ్ళో మాట్లాడుకొని రాచకార్యాలు వెలగబెట్టుకొని ఇప్పుడేమో ఏమి ఎరగనట్టు మీ ముందు ఎలా నిలబడిందో చూడండి. ఇంకా ఆలోచిస్తారేంటి, మెడపట్టి బయటకు గెంటేయండి అని అనగానే ఆ ఆ ఆ పనే చేస్తా ఆ పనే చేస్తా అని చెప్పేసి చంద్రకళ దగ్గరకు వస్తుంది. వచ్చి ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అనగానే, అది పిన్నిగారు అని అంటే సూటిగా అడుగుతున్నాను చెప్పు అని అంటే, అది పిన్నిగారు బయట పని మీద వెళ్ళాను. ఆ పని అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళాను, గుడిలో అమ్మని కలుసుకున్నాను అని చెబుతుంది దాపరికం లేకుండా. చూసావా చూసావా పిన్ని ఎంత నిర్భయంగా చెబుతుందో అని అనగానే, తను నిజమే చెప్పింది కదా, అబద్ధం చెప్పలేదు కదా అని అనగానే, అవును పిన్ని గారు అబద్ధం చెప్పలేదు, కానీ ఆ నిజంలో వాళ్ళ అమ్మ అన్న పదం ఉంది కదా, ఆ అమ్మ ఎవరి సంబంధీకురాలు? ఆ శత్రు కుటుంబం సంబంధీకురాలే కదా, అది పాయింట్, అది అడగండి అని అనగానే చంద్రకళ దగ్గరికి వచ్చి, నువ్వు ఆ వరదరాజులు తమ్ముడు కూతురువే కదా అని అనగానే షాక్ అయిపోతుంది చంద్రకళ. అది పిన్నిగారు ఆయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పబోతూ ఉండగా, ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు సామాన్యంగా వెళ్ళవు, నేను నేనే మెడపట్టి బయటకు గెంటేస్తాను అని చెప్పి చంద్రకళ మెడపట్టుకొని బయటకి గెంటేస్తుంది. ఇక ఆ సీను కామాక్షి ఊహించుకుంటుంది, కానీ నిజానికి అలా జరగదు. చంద్రకళ దగ్గరికి వచ్చి, చంద్ర గుడికి వెళ్ళి బాగా అలసిపోయాను, వెళ్ళి వేడివేడిగా ఏదైనా వంట చేసి తీసుకురా, ఎందుకంటే నువ్వు వంట చేస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది, నేను చక్కగా తింటాను, బాగా ఆకలిగా ఉంది, వెళ్ళి వంట రెడీ చేయవా అని అనగానే అలాగే పిన్నిగారు అని సంతోషంతో లోపలికి వెళ్తుంది. తర్వాత శాలిని, ఏంటి పిన్నిగారు ఇంట్లోంచి గెంటేస్తానని ఇలా చేశారేంటి అని అంటే, తనని ఎప్పుడెప్పుడు గెంటేస్తానా, ఆ ఇంటి తాళాలు నీకొస్తాయా అని పాపం బాగా ఎదురు చూస్తున్నట్టున్నావు, చాలా అప్సెట్ అయినట్టున్నావు కదా అని అంటే, పిన్నిగారు నేను తాళాల కోసం కక్కుర్తి పడలేదు, శత్రు కుటుంబం నుంచి వచ్చిన మనిషి మనకి కూడా శత్రువే కదా, దాని గురించి ఆలోచిస్తున్నాను అని అంటే, చూడు చంద్రకళ మాకు శత్రువు కాదు, నువ్వే మాకు శత్రువ్వి.
చంద్రకళ వాళ్ళ అమ్మ ఏం చెప్పింది? చంద్ర అత్తింటి వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని గుడిలో పూజలు జరిపించింది. కానీ మీ అమ్మ ఏం చేస్తుంది? ఈ కుటుంబం అంతా సర్వనాశనం అయిపోవాలని తను కంకణం కట్టుకొని వెనుక గోతులు తవ్వుతుంది. ఇప్పుడు చెప్పు, నువ్వా శత్రువు చంద్రకళ అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శాలిని. ఇది ఈ రోజు ఎపిసోడ్. మరి రాబోయే కాలంలో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Virat.